హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఈరోజు మడి నాటినారు చూడండి. 4 రోజులకు ముందే నాటినట్టుండది. ఎంత పచ్చగా భలే ఉంది చూడండి. కొండ పక్కన రోడ్డు వార ఇలా నేల ఉండడం చాలా గొప్ప. ఎంత బాగుందో చూడండి, పచ్చగా సూపర్ ఉంది అసలు. హైవే పక్కన ఇలా మడి, కొండ పక్కన సూపరో సూపర్ అసలు. చాలా బాగుండది అసలు. వీళ్ళ అదృష్టం ఏమంటే కొండ పక్కన మడి, రోడ్డు పక్కన మడి, సూపర్ అసలు వీళ్ళు. చింత చెట్టు కింద కూర్చొని ఇక్కడ భోజనాలు చేస్తా, మడి నాటుకుంటా వ్యవసాయం చేస్తారు వీళ్ళు. సూపర్ అసలు. ఇది బాగా నచ్చి నాకు వీడియో తీయాలనిపించింది. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.